యేసుక్రీస్తు వారు సిలువను ఎలాగూ జయించారో ఆ విధముగానే మనము కూడా ఆయన శిలువపై భారం వేసి శ్రమలను జయించాలని మనకు తన బోధల ద్వారా శిలువ మార్గమును వివరించిన దేవదాసయ్య గారి యొక్క ప్రసంగాలను విని శ్రమలలో ఆపదలలో తోడుగా ఉండే యేసుక్రీస్తు రక్తమును శిలువనాథుడైన యేసుక్రీస్తు కృపలను పొందే భాగ్యములను మనకు దయచేయనుగాక ఆమెను దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి వినండి ధ్యానించండి శ్రమలలో విజయమును పొందండి అందరికీ మరణాత మరణాత ప్రభునందు ప్రియులారా శిలవనాథుడైన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు కలుగును కాక ఆమె హృదయ పశ్చాత్తాపము లోకసువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై తొమ్మిది వచనముల వరకు ప్రార్థన మా ప్రియమైన యేసు నువ్వు మా నిమిత్తము కొందరు శ్రమలను ధ్యానించుటకే వచ్చినాము మాకు ధ్యానం కుదురునట్లు ఏం చేయము సులువు నుండి వచ్చే భాగ్యములన్నీ మాకు దయచేయము ఆమెన్ గెత్సేమనే తోటలో ప్రభు సాష్టంగా పడి నేల మీద ప్రార్థించినారు ఆయన మోకాళ్ళ క్రింద దిండు లేదు వట్టి నేల మీద నుండి ఆయన ప్రార్థించినారు యూద పశ్చాత్తాపడను అయ్యో నేను ప్రభుని తినని విచారించను కానీ అతనిది నిజమైన భారం అయితే అతడు ప్రభు దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపడును గనుక అతని విచారము ఫలితము లేని విచారము ప్రభు దగ్గరకు వెళ్ళని విచారమునై ఉన్నది కుట్రదారుల యొద్దకు వెళ్ళినాడు కానీ ప్రభు దగ్గరకు వెళ్ళలేదు కనుక మీరు ఇలాగూ ఉన్నారేమో పరీక్షించుకొనుడి యూదవలే ఉండకూడదు కానీ ప్రభు దగ్గరకు వెళ్ళవలను ఇస్కరియుతి యుధ ప్రభు ప్రేమను మూడున్నర సంవత్సరముల నుండి గ్రహించలేదు గ్రహించినట్లయితే తప్పు ఒప్పుకొనను అత్తరు పోసిన స్త్రీ పాపములో ప్రభు క్షమించుట చూసినాడు కానీ గ్రహించగలిగిన లేనందున అతడు ప్రభు యుద్ధకు రావలెనని ప్రభు నా పాపం క్షమించునని అనుకోలేకపోయినాడు అలాగ అనుకోలేకపోవుట కూడా పాపమే నా బ్రతుకు వల్ల ఏమి ప్రయోజనమో లేదని అనుకున్న కూడా పాపమే గనుక మనము ప్రభు క్షమించినని నమ్మి ప్రార్థించి క్షమాపణ కోరి పొందినేడలా ధన్యలము అవదము గనుక మనము కూడా ఏడ్చి దుఃఖించి క్షమాపణ పొందవలను నేను విషమ త్రాగి చనిపోతే మంచిది అని నేడల అది కూడా యూదావలసే గనుక యూధ మార్గంలో పడి వెళ్ళవద్దు నాకు ఈ కష్టము పోవును ఏదో ఒక కృప వచ్చునని స్థుతించుట అనేది మనము కలిగి ఉండవదెను అలాగుననే ఎన్ని కష్టములు వచ్చిననో అవన్నీ మేలు కరుకై వచ్చుచున్నవని స్థుతించడమే కృప నిరాశ అనేది మనిషికి రాకూడదు దానివల్ల నష్టమే కానీ క్షేమం లేదు యూధ పాపం ఏదనగా నిరాశ పాపము యూధ స్వభావము పిరికితనము యూధ జ్ఞానము ప్రభు యొక్క ప్రేమ లోతును తెలుసుకొనకపోవటే మనిషి గర్వము అణగొట్టబడవలను అంటే ప్రభు యొక్క సిలువను ధ్యానించవలెను ప్రభు యొక్క ప్రేమను గ్రహించకపోవడము యూధ రెండవ తప్పు తాను చనిపోయి కీడును తప్పించుకొనవలను అని అనుకుని ఉరిపెట్టుకొని గొప్ప కీడు తెచ్చుకొనెను అలాగే మనకు కష్టములు కీడులు వచ్చినప్పుడు ఇతరులను చావమనడము చావవలెనని విసుగుగొంటము మొదలగునవి పిశాచి పుట్టించి తలంపులే అవి యూద మార్గంలోనికి వెళ్ళుటే విశ్వాసి అయితే ప్రతి కష్టము నా మేలు కొరకే వచ్చెనని కష్టం అనుభవిస్తే గొప్ప మహిమను పొందగలను అని సంతోషించుదురు యూద పాపము నిరాశ అనే పాపము తిరిగి యుధ యేసు ప్రేమ యొక్క లోతును గ్రహించకపోయెను శ్రమల పడు కష్టము కంటేను నాకు కృతజ్ఞత లేకపోవటే ఆయనకు మరీ కష్టము ఆయన కష్టములలో ఉండగా శుతిస్తే ఆయనకు ఆదరణ కలిగి చిరునవ్వు నవ్వును యేసు ప్రభువా నీ శ్రమ నీ దయ నీ ప్రేమ నీ జయము నిజముగా మేము గ్రహించవలను నిన్ను స్థుతించుటకు సిలువు మీద నీవు చేసిన బోధన బట్టి నిన్ను చూచిన యూదులు స్థుతిస్తే ఎంత బాగుండును నేను గ్రహించుటకు మాకు నేర్పించినందుకు వందనములు నమస్కారములు ముద్దులు బల్లెముతో పడుచుట ఆయనకు శ్రమ కాదు కానీ మన పాపమును గ్రహించకపోవడమే ఆయనకు గొప్ప శ్రమ సిలువ దగ్గర స్థుతిస్తే సైతాన్ సిగ్గుపడును నీవు చాలా సంతోషిస్తావు ఈ స్థుతులు అంగీకరించము ఆయన శిలువు మీద మన కొరకు చేసిన పని మనం గ్రహించడమే ఆయనకు కావలసిన ఆరాధన అందని పనులు అందుకున్నటకు నిచ్చిన ఎక్కుట సహజమై ఉన్నది దూరముగా ఉన్న వారిని చూచుటకు గట్టి ఎక్కుట సహజమై ఉన్న సంగతి నిచ్చిన ఎక్కుట మరియు గట్టు ఎక్కుటలో ఉన్నది ప్రభువు సిలువ ఎక్కుట ఎందుకు ఫలము అనే జయము కొరకు తన శ్రమల ద్వారా ప్రభువునకు జయము వచ్చినది ఇది తలంచుచూ స్థించుకొనవలను రెండవది ప్రభు జన్మించి రెండు వేల నాలుగు సంవత్సరములు అయినందున నీవు సంతోషము పొందవలెను ఈ కాలంలో లోకాంతము వరకు ఎందరు జన్మించిరో వారందరి పాపముల కొరకు ఆయన సిలువ ఎక్కెను ఆయన కాలంలో పుట్టినవారు మాత్రమే కాక ఆదాము మొదలు లోకాంతం వరకు పుట్టిన వారి పాపములు తెలుసుకున్నటకు ఆయన తెలివితో సిలువ ఎక్కెను అనేక మందిలో నుండి సిలువ సూత్రములు వచ్చినట్లు చేసినందుకు స్తోత్రములు లోకములో ఎందరు స్థుతులు చెల్లించుచున్నారో ఆ స్థుతులతో మా స్థుతులు కలపవలెనని కోరుచున్నాము వద్య స్తంభము అనగా యేసుక్రీస్తు వారు వధించబడిన స్తంభము శిలువ స్తంభము ఆ స్తంభంను చూచుటకు ఎవరు విశ్వాసంను గట్టిపరచుకుందురో వారే ధన్యులు నేను గొప్ప నన్నే అందరూ మెచ్చుకొనవలెను అను అహంభావమును బడాయి గర్వము ఇతరులను లెక్క చేయించనము ఇవన్నీ కలిగిన వారు సిలువ వైపుకు చూస్తే ఇవన్నీ పోవును విశ్వాసము గట్టిపడును అటు గర్వము అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కనుక కనిపెట్టి చూసుకొనవలను మొదటిగా తెలివి గలదానను తెలివి గలవాడను నేనే అనే స్వభావము ఉండకూడదు నా తండ్రి ధనికుడు నాకంటే అధిక సౌందర్యవంతుడు తెలివి గలవాడు కనుక నాకంటే గొప్పవాడు మరి ఒకడు ఉండడని తలంచగలను ఎవడైనాను గర్వించితే ఇద్దరు ముగ్గురు క్రింద పడివేసుకొట్టి వాని గర్వము అణచుదురు రెండవదిగా గర్విష్ఠుని మాటల చేత నోరు ఎత్తకుండా అనగబుట్టుదురు మూడవదిగా గర్విష్ఠుని దేవుడే నీ గర్వము అనగద్రొక్కునని అందురు అట్టి వానికి ఏ వర్తకములోనో నష్టము రాను మీద మన గర్వం అంతా అనగద్రొక్కబడేను ఆయన మన పాపముల కొరకు పాపమాయను రెండవ కొరం నీరు ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనము ఆయనను నేల మీద పడుకోబెట్టి సిలువకు అంట కొట్టి అప్పుడు సిలువను నిలువబెట్టిరి మన గర్వమును బడాయిని అణగగొట్టుటకు ఆయన సిలువ మీద అంటగొట్టబడెను మన నిమిత్తమే ఆయన కొట్టబడెను ఓ ప్రభువా మా గర్వము అతిశయించుట అనే పాపము అవిశ్వాసము ఇవన్నీయు నేను సిలువకు అంటగొట్టాను ఇవన్నీ మా పాపంలే వాటిని అనుంటినీ నీవు సహించుకునేందుకు నీకు వందనములు జాన్ బన్యన్ అనే పరమభక్తుడు ఉండేవాడు ఆయన వ్రాసిన పుస్తకము యాత్రికుని ప్రయాణము బైబిల్ తర్వాత గొప్పగా ఎంచబడిన పుస్తకములలో అది ఒకటి యాత్రికుడు ప్రయాణమైపోవచ్చు తన వీపు మీద బరువు మూటతో నాశనపురము నుండి సియోనపురములోని సిలువ దగ్గరకు రాగా వీపు మీద పాపము మూట పడిపోయాను మనం సిలువ దగ్గరకు రావడము మన పాపములు పోగొట్టుకున్నటకే అట్టి ధన్యత శిల్వనాథుడైన క్రీస్తు ప్రభు నేడు మీకు దయచేయను గాక ఆమెన్ పాప మేరుగా నటి ప్రభుని పాత పేరి పాప మేరుగా నటి ప్రభుని పే வாக்கிய முக்கிமேட்டி பெட்டி ரீமலுட்டி பாப்ப மருக नटी प्रभुमि पेटिरि शपवाक्य मुदनु बल्किश्रमलु बेटिरि ఏను దరికి వచ్చు వారించూచి తాగడాయను విరువకుంద విల్లి తన్ను వెళ్ళడి చేరు in